హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. Saree business start చేస్తున్నామక్క, ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అని అడిగారు. సో వాటి గురించి కొన్ని వీడియోస్ అయితే చేయటం జరిగింది. మీరు ఒకసారి కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా ఈ వీడియోలో నేను ఒక్క 4 టిప్స్ అయితే చెప్తానండి. ఆ టిప్స్, బేసిక్ టిప్స్ ఫాలో అయితే మీరు శారీ బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి శారీ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలాంటి కండిషన్స్ మీద స్టార్ట్ చేయాలి, మన ఇంటి యొక్క వాతావరణం ఎలాగ ఉన్నప్పుడు స్టార్ట్ చేయాలన్నది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసేసి శారీస్ మనం తెచ్చుకున్నప్పుడు ఎయిదర్ మ్యానుఫ్యాక్చరర్ అండ్ వీవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి కండిషన్స్ మీద మనం శారీస్ తెచ్చుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసేసి శారీస్ తెచ్చుకున్న తర్వాత రిపీటెడ్గా కస్టమర్స్ రావాలి అంటే మన యొక్క శారీస్ మీద ఎలాంటి ప్రైసింగ్ ఇవ్వాలి, అంతేకాకుండా మిగిలిపోయిన శారీస్ని ఏ టైంలో ఎలా మనం సేల్ చేయాలన్న టాపిక్ మీద ఈరోజు మన వీడియో అయితే ఉండబోతుంది. అంతకన్నా ముందు నమస్తే, నేను మీ రూపాని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను శారీ బిజినెస్ చేస్తున్నానని. వాటి యొక్క గ్రూప్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను, జాయిన్ అయిపోండి. నచ్చితే శారీస్ పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసేసి శారీ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మనం శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. మనం if in case కనుక 10,000 పెట్టి శారీస్ తెచ్చుకున్నాము, సేల్ చేస్తున్నాము. మన ఇంటి యొక్క వాతావరణం సరిగ్గా లేనప్పుడు లాభాలు వచ్చినంతసేపు ఏమనరండి, నష్టం వచ్చిందంటే మాత్రం హస్బెండ్ దగ్గర నుంచి, అత్తమామల దగ్గర నుంచి, ఇంటి పక్క వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కూడా మనల్ని ఏదన్నా అనటానికి రెడీగా ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే మన హస్బెండ్ కానీ అత్తయ్య మామయ్యలు మన ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ సహకారం ఫుల్గా మనకి ఉంటే, అంటే మనకి లాభాలు రాని నష్టాలు రాని వాళ్ళు మనకి సపోర్ట్గా ఉన్నప్పుడే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. శారీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్క టైంలో కొంచెం బిజీగా అయిపోతామండి. ఆ టైంలో కూడా మనం ఫ్యామిలీని, పిల్లల్ని, బిజినెస్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతాము అన్న వాళ్ళు మాత్రమే బిజినెస్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఫ్యామిలీని పక్క పెట్టి బిజినెస్ స్టార్ట్ చేస్తే మనకు ఫ్యామిలీ స్పాయిల్ అయిపోతుందండి. తర్వాత మనం బాగు చేసుకోవాలన్నా బాగు చేసుకోలేం. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలుగుతామన్న వాళ్ళు మాత్రమే బిజినెస్ స్టార్ట్ చేయండి. ఫ్యామిలీ సపోర్ట్ కూడా అంతే ఉండి. If in case మీరు కనుక బిజీ అయిపోతే పిల్లల్ని చూసుకోవటానికి అత్తమామ హస్బెండ్ చూసుకుంటారు అంటే పర్వాలేదు.
లేదు ఆ బిజినెస్ని మనం నెక్స్ట్ అవర్లో ప్లాన్ చేసుకొని పిల్లల్ని చూసుకొని హస్బెండ్ చూసుకొని అలా బ్యాలెన్స్డ్గా మనం ప్లాన్ చేసుకుంటే మనం హ్యాపీగా రన్ చేసుకోవచ్చు కూడా, మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటుంది ఇంటి గురించి. సో ఏ టైంలో మనం బిజినెస్ ప్లాన్ చేసుకోవాలి అని అంటే వినాయక చవితి మన ఫెస్టివల్ స్టార్ట్ అవుతాయి కదా, ఫస్ట్ ఫెస్టివల్ మనకు వినాయక చవితి వస్తుంది, దానికి బిఫోర్ ప్లాన్ చేసుకోండి. ఫెస్టివల్స్ వస్తున్నాయి అంటే మన లేడీస్ యొక్క మెంటాలిటీ ఏంటంటే కొత్త ప్రోడక్ట్స్ని సర్చ్ చేస్తుంటారు, ఎవరి దగ్గర బాగున్నాయి ఎవరి దగ్గర బాగున్నాయి అని. అలాంటి టైంలో మనం మన ప్రోడక్ట్స్ని రిలీజ్ చేసాము అని అంటే దట్టు మన శారీస్ తెచ్చుకుంటే అంత యూనిక్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి. ఇవి మనం మాల్స్కి వెళ్తే ఏంటంటే ర్యాండమ్గా ఉంటాయి, ఓ ఇది అక్కడ చూసాం కదా, ఇక్కడ అక్కడ ప్రైస్ కదా, కొంచెం అలాంటి శారీస్ ఉంటాయి. బట్ మన దగ్గర ఏంటంటే యూనిక్ శారీస్ ఉండాలి. యూనిక్ శారీస్ ఉన్నాయంటే ఆ టైంలో అంటే వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే అందరు కట్టిన శారీస్ కాకుండా నేను డిఫరెంట్ కట్టాలని ప్రతి ఒక్క లేడీకి ఉంటుంది. అందరూ కూడా ఆ టైంలో సర్చ్ చేస్తారు డిఫరెంట్ శారీస్ ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని. సో అలాంటి టైంలో మన దగ్గర ఉన్న యూనిక్ శారీస్ మనం రిలీజ్ చేసామంటే గబా గబా సేల్ అయిపోతాయి, త్వరగా సేల్ అయిపోతాయి. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. శారీస్ మనం తెచ్చుకునేటప్పుడు చూజీగా ఉండాలన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వీవర్స్ దగ్గర కానీ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కానీ మనం వెళ్ళి శారీస్ తెచ్చుకున్నాము అని అంటే మాత్రం కంపల్సరీగా వాళ్ళు కొన్ని షాప్స్లో రిటర్న్ పాలసీస్ ఉంటాయి. మళ్ళీ 30% payment if in case మనం ఆన్లైన్లో తెప్పించుకుంటే 30% పేమెంట్ ఫస్ట్ ఉండాలి, తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్ అనేది డెలివరీ టైంలో ఉండాలి అన్నట్టుగా మాట్లాడుకొని తెచ్చుకోవాలి ఆన్లైన్లో చేసుకుంటే. ఎక్కడ కొనాలి అని అడుగుతారు కంపల్సరీగా, ఈ వీడియోలో ఎవరైనా కింద అడుగుతానే ఉన్నారండి. సో ఎక్కడ కొనాలంటే మనకి వర్క్ శారీస్ లాంటివి, ప్రింటెడ్ శారీస్ లాంటివి ఇవన్నీ కూడా కొన్ని కలకత్తాలో దొరుకుతాయండి. కలకత్తాలో బరా బజార్లో దొరుకుతాయి, బెంగళూరు చిక్పేటలో దొరుకుతాయి. అది అంతా కూడా హోల్సేల్ మార్కెట్. అటువైపు బెంగళూరు వెళ్తే చిక్పేటలో దొరుకుతాయి. అండ్ if in case హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, అటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మదీనా హ్యాపీగా వెళ్ళి మదీనాలో ఉంటుంది, చాలా షాప్స్ ఉంటాయి మదీనాలో, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ సికింద్రాబాద్లో కూడా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా మనకి సికింద్రాబాద్లో కూడా దొరుకుతాయి. సూరత్ అంటే అది డిఫరెంట్ మ్యాటర్ అండి. సూరత్ అంటే మనం బల్క్లో పర్చేస్ చేయాలనుకుంటే సూరత్ వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు సూరత్ వెళ్తున్నారంటే కొన్ని ప్లేసెస్ చెప్తాను, అక్కడ మీరు చెక్ చేసుకొని తెచ్చుకోండి. మిలియనం మార్కెట్ ఒకటి ఉంది, సూరత్ టెక్స్టైల్ హబ్ ఉంటుంది, యాపిల్ లైఫ్ స్టైల్ ఇండస్ట్రీస్ అని ఉంటుంది, Textile million market textile hubs అయితే అక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయండి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. అక్కడ మనం అన్నీ వెళ్ళిపోయి ఒకసారి పర్చేస్ చేసుకోకుండా సెలెక్టివ్గా పర్చేస్ చేసుకొని మొత్తం కలిపి మనం ట్రాన్స్పోర్ట్లో వేసుకొని తెచ్చుకోవాలి. సో అది డిఫరెంట్ కైండ్ ఆఫ్, నేను ఆల్రెడీ మీకు దానివల్ల యూజెస్ ఏంటి, దానివల్ల మెరిట్స్ అండ్ డిమెరిట్స్ ఏంటి కూడా నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, ఒకసారి చెక్ చేసుకోండి. సూరత్ది వేరే మ్యాటర్ అండి, అది కంప్లీట్ మనం 5 lakhs above ఉన్న వాళ్ళు పోయి తెచ్చుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే టిప్స్ వచ్చేసి ఓన్లీ బేసిక్గా స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను కాబట్టి ఒక 2 lakhs 1 lakh, 1 lakh నుంచి 2 lakhs నుంచి బిఫోర్ ఉన్న వాళ్ళు మాత్రం అంత దూరం వెళ్ళకండి. మనకి వెళ్ళి రావడానికే ఛార్జెస్ అయితే అయిపోతాయి, మనకి పెద్ద మిగిలేది ఏమి ఉండదు. అక్కడ మనకి 2 lakhs 1 lakh అని అంటే కొన్ని సెట్స్ తీసుకుంటాం కాబట్టి దాంట్లో వాళ్ళు హోల్సేల్ రేట్ అని చెప్పి మనకి రిటైల్ ప్రైస్ వేస్తారు. పెద్ద ఇక్కడ హోల్సేల్ దగ్గర తీసుకున్న దానికి అక్కడికి వెళ్ళి తీసుకున్న దానికి మీకు పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే అట్లీస్ట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా తగ్గిపోతాయి మీకు. వెళ్ళేటానికి రావడానికి అట్లీస్ట్ మీకు 5,000 అట్లయితే అవుతాయి. అక్కడ స్టే చేయడానికి అట్లా ఇట్లా 10,000 అయితే వెళ్ళినందుకు ఆ 2 lakhs తెచ్చుకున్నందుకు మనకు లాభం అక్కడే పోతుంది. కాబట్టి మోస్ట్లీ ప్లాన్ చేయకండి సూరత్ వెళ్ళటానికి. సో మీ దగ్గర చుట్టుపక్కల ఉన్న హోల్సేల్ షాప్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోండి. దాంట్లో కూడా మీరు డైలీ వేర్ ఒక దగ్గర తీసుకోండి. మరి ప్రీమియం క్వాలిటీ ఉన్నది ఒక షాప్లో కంప్లీట్గా మెయింటైన్ చేస్తారు ప్రీమియం క్వాలిటీ వాళ్ళు. అక్కడికి వెళ్ళి ప్రీమియం శారీస్ తీసుకోండి. ఇట్లా ఈ విధంగా కొంచెం సెలెక్టివ్గా ఉండాలి. మరి రిటర్న్ పాలసీస్ ఏమన్నా ఉన్నాయో, కొన్ని షాప్స్ ఉంటాయి రిటర్న్ పాలసీస్, 10% రిటర్న్ తీసుకుంటాం అన్న వాళ్ళు ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ మీకు రిటర్న్ తీసుకునే వాళ్ళు ఉంటే మీరు మాట్లాడుకొని ముందే పెట్టుకుంటే ఏమన్నా మిగిలిపోతే పంపించేసేయచ్చు. అలా మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. హైదరాబాద్ ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చేసి 1-2 సార్లు వచ్చి చెక్ చేసుకొని శారీస్ ఎక్కడ బాగుంటాయో చూసుకొని వెళ్ళి తెచ్చుకుంటేనే బెటర్. ఒకవేళ మీరు కనుక ఆన్లైన్లోనే ఫోన్ నెంబర్స్ ఇచ్చారు పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మనం నమ్మిన షాప్ అయినా కానివ్వండి, మిగిలిపోయిన స్టాక్ ఏదైతే ఉందో అదే వేసి పంపిస్తారు కంపల్సరీగా. మీరు నమ్మద్దు, ఆన్లైన్లో మోస్ట్లీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయకండి. బిజినెస్ 5 కట్ శారీస్ పంపిస్తారు, 2 పీస్ శారీస్ పంపిస్తారు. కాబట్టి ఒకసారి 2 సార్లు బాగా బాగా నమ్మితే ఇది నేను కళ్ళు మూసుకొని ఈ షాప్ నుంచి శారీస్ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో అన్నంత వరకు నమ్మకం కలగాలి అని అంటే 1-2 సార్లు మీరు ఆ షాప్స్కి వెళ్ళి పర్చేజ్ చేసుకుని బిజినెస్ స్టార్ట్ అయితే చేయండి. సో ఈ విధంగా మనం మ్యానుఫ్యాక్చర్స్ కానీ వీవర్స్ కానీ మనం ప్రోడక్ట్స్ అనేది ఇలాంటి టైప్స్ పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ఒక్కొక్క షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు డీలర్స్ అనమాట. అన్ని షాప్స్ దగ్గర నుంచి ప్రోడక్ట్స్ తెచ్చుకొని వాళ్ళ దగ్గర పెట్టేసేసుకొని హోల్సేల్ రిటైల్ రెండు అమ్ముతున్నామండి, మీకు హోల్సేల్ కావాలా రిటైల్ కావాలా అని అమ్మ షాప్స్లో మీరు అస్సలు పర్చేజ్ చేయొచ్చు. లైక్ విఘ్నేశ్వర సిల్క్స్ ఉంది హైదరాబాద్లో, శారదా శారీస్ ఉంది, సూరజ్ శారీస్ ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఆ శారీస్ని బల్క్లో తెచ్చేసేసుకొని 400 శారీ, ఇప్పుడు శారీ వాళ్ళు మనకి హోల్సేల్లో 400 ఇస్తే 460 ఏమో మనకి రిటైల్లో ఇస్తారు. సో పెద్ద మార్జిన్ ఏమి ఉండదు. అలాంటి షాప్స్కి అస్సలు అంటే అస్సలు వెళ్ళొద్దు మీరు. మీరు ఏ షాప్లో హోల్సేల్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా జిఎస్టీ ఉందా అని అడగండి. ఎందుకంటే రిజిస్టర్ అది ట్రస్టెడ్ షాప్స్ ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఉందా అని అడగండి. మీరు జిఎస్టీ టిన్ నెంబర్ కూడా వాళ్ళు ఇన్వాయిస్లో ఇస్తారు. మోస్ట్లీ ట్రస్టెడ్ షాప్సే ఉంటాయి. ఏదన్నా ఒకటి అరా మనకి చీటెడ్ షాప్స్ ఉంటాయండి. వాటిని మనం అవాయిడ్ చేయడానికి కంపల్సరీగా వాళ్ళు ఇన్వాయిస్ ఇచ్చినప్పుడు మనం ఏదైనా పర్చేజ్ చేసినప్పుడు జిఎస్టీ టిన్ నెంబర్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. శారీస్ పర్చేజ్ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, హోల్సేల్ రిటైల్ ఉన్న షాప్స్కి అసలు వెళ్ళదు. ఎలాంటి షాప్స్కి వెళ్ళాలి అని అంటే ఓన్లీ హోల్సేల్ ఇస్తాము, సింగిల్ not available వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకుంటే ఏంటంటే మీరు ప్రైసింగ్ అనేది కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది బాగా. మీరు హోల్సేల్ సూరత్ వెళ్ళటం కన్నా మన చుట్టుపక్కల, ఇప్పుడు మీరు వైజాగ్లో ఉన్నారు, అక్కడ హోల్సేల్ షాప్స్ ప్రతి ఒక్క చోట కూడా మనకి హోల్సేల్ షాప్స్ అనేది పడుతున్నాయి. బట్ ఏంటంటే హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్న షాప్స్కి అయితే వెళ్ళకండి. రిటైల్ షాప్స్ ఓన్లీ బల్క్లోనే ఇస్తాము, ఓన్లీ సెట్ వైజే ఇస్తాము అన్న వాళ్ళు ఏంటంటే లో మార్జిన్ వేసుకొని మీకు ఇచ్చేసేస్తారు. సో మీకు కొంచెం మార్జిన్ అనేది మిగులుతుంది. అంతేగాని మీరు రిటైల్ కమ్ హోల్సేల్ అన్న షాప్స్కి వెళ్ళారంటే మీకు అంత మార్జిన్ అయితే ఉండదు. మీకు 100 రూపీస్ అక్కడ వస్తే మీకు ఒక 25 రూపీస్ ఇక్కడ వస్తాయి, అంత వేరియేషన్ అయితే ఉంటుంది. సో అలాంటి షాప్స్లో పర్చేజ్ అయితే చేయకండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి శారీస్కి మనం ఎంత మార్జిన్ వేసుకోవాలి. If in case మనం శారీ వచ్చేసి ఒక 100 రూపీస్ శారీ తెచ్చుకున్నాం అనుకోండి, 120 130 అండి, 30-20 రూపీసే ఉంటుంది తక్కువ కాస్ట్ శారీస్ అయితే. అండ్ that కూడా మనం ఉండే ఏరియాని బట్టి అమ్మాలి. If in case మన ఏరియా కొంచెం స్లమ్ ఏరియా ఉంది, విలేజ్ ఏరియా ఉంది, వాళ్ళు ఎక్కువ కాస్ట్ పెట్టారండి. వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక 100 రూపీస్ మార్జిన్తో అమ్మేసేయాలి. కొంచెం మనకి హైదరాబాద్ లాంటి సిటీస్ ఏరియాస్లో అంటే వాళ్ళు ఎంతైనా వెనకాడకుండా కొంటారు. సో అలాంటి వాళ్ళ దగ్గర అంటే మనం ఒక 300 రూపీస్ శారీస్ 150 నుంచి 200 రూపీస్ వేసుకొని అమ్మితే కూడా సేల్ అయిపోతాయి, సేల్ అవుతాయి. కాబట్టి మనం మార్జిన్ అనేది వేసుకోవాలి. సో మనం అంటే ఈజీ క్యాలిక్యులేషన్ అంటే ఒక్క శారీ మీద ఒక 30 రూపీస్, అంటే ఒక శారీ మీద కాదు 100 రూపీస్ మీద ఒక 30 రూపీస్, 30 ఇంటూ 5 500 అయితే 5 5 3 15, 150. 6 శారీస్ 600 రూపీస్ శారీ అయితే 6 3 జా. అట్లా ఒక 30 రూపీస్ వేసుకొని మీరు బిజినెస్ చేయటం వల్ల ఏంటంటే మనకు కస్టమర్ కూడా చెక్ చేసుకుంటారు. ఒకసారి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ వేరే వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. సో అందరూ కూడా ఇలాగే సెలెక్టివ్గా తెచ్చుకుంటారు కాబట్టి వాళ్ళది మనది కంపేర్ చేసినా, మన దగ్గర ఉన్న ప్రైస్ ఏదైనా ఒకవేళ కంపేర్ చేసుకుంటే ఏంటంటే మన దగ్గర రీజనబుల్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరీ ఎక్కువ వేసేసుకో, అందరికీ తెలుసు ప్రాఫిట్ లేకుండా ఎవరు బిజినెస్ చేయరని. ఎక్కువ వేసుకోలేదు, రీజనబుల్గానే వేసుకుంది అనుకుంటే మాత్రం వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ కొలీగ్స్ని, వాళ్ళ రిలేటివ్స్ని రిఫర్ చేస్తారు. ఈ విధంగా వాళ్ళ మౌత్ పబ్లిసిటీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మన బిజినెస్ సక్సెస్ అవటానికి మన యాడ్స్ రన్ చేయాల్సిన అవసరం లేదు, మనం మార్కెటింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాంటి ఏం అవసరం లేదు. మౌత్ పబ్లిసిటీ ఉందంటే మాత్రం మనం త్వరగా త్వరగా ఫాస్ట్గా మనం సక్సెస్ అవుతాం. ఎవరినైనా గమనించుకోండి, పలానా షాప్ పలానా షాప్ అని మనం 1కి 4 సార్లు నోటి నుంచి వస్తుంది అని అంటే, పలానా వాళ్ళ దగ్గర ఈ శారీ తీసుకున్నాను 1కి 4 సార్లు వస్తుంది అని అంటే మాత్రం ఆ షాప్ వాళ్ళు సక్సెస్ అయినట్టు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రిపీటెడ్గా అదే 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 మాట వస్తున్న ప్రతి షాపు కూడా సక్సెస్ అయిందండి. కాబట్టి మనం కూడా అలా మౌత్ పబ్లిసిటీకి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. మనం వేసుకున్న మార్జిన్ అనేది చాలా రీజనబుల్ ఉంటే పర్వాలేదు, అక్కడైనా ఇక్కడైనా ఒకటే రేటు, లేకుండా అక్కడ మీద ఇక్కడ ఇంకా తక్కువ అన్న మాట వచ్చిందంటే మన బిజినెస్ అనేది మన ఒక 5 శారీస్ అమ్మాల్సిన శారీ దగ్గర 50 శారీల వరకు అమ్మొచ్చు. సో ఈ విధంగా మన ప్రైసెస్ అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మిగిలిపోయిన శారీస్ ఏం చేయాలి? మిగిలిపోయిన శారీస్ వచ్చేసి మనం ఒక 300 రూపీస్ శారీస్ ఉన్నాయి అనుకోండి, మొత్తం ఒక సెగ్రిగేట్ చేసుకోండి. 300 రూపీస్ శారీస్ ఒక సెగ్రిగేట్ చేసుకోండి, 200 అలా సెగ్రిగేట్ చేసుకోండి. ఈచ్ శారీ మనకి 200 పడింది. అస్సలు లాభం లేకుండా అమ్మాలంటే buy 5 saris at 1000 rupees అని పెట్టండి. ఎప్పుడు పెట్టాలి? సేల్ పెట్టాలి. అంటే మనకి ఎంతైతే పడిందో అంత మనకి వస్తే సరిపోతుంది. లేదా మనం మార్జిన్ వేసుకోవాలంటే 50 to 70 rupees లేదా 30 to 50 rupees అంతే వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మిగిలిపోయిన శారీస్ సేల్ అవ్వవు. మార్జిన్ లేకపోయినా పర్వాలేదు కానీ లాస్ రాకుండా ఉంటే సరిపోతుంది. కాబట్టి వచ్చిన ప్రైస్ అయినా వేసుకుని దాని మీద 30 to 50 rupees sale వేసుకుని సేల్లో పెట్టేసేయండి. ఫెస్టివల్ టైంలో ఆఫర్ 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 అని పెట్టేసేసి 200 ఉన్న శారీస్ మనకి ఓవరాల్గా ఒక 30 to 50 rupees వచ్చే విధంగా మొత్తం 5 శారీస్ ఫర్ 1000 రూపీస్.
5 sarees for ₹1000 పెట్టేసేయండి, ఒక ₹30 మార్జిన్ వేసుకోండి. లేదా get 5 sarees for ₹1000 అని పెట్టేసేయండి, అంతే. మనకి లాసే రాదు, లాభం లేకపోయినా పర్వాలేదు కానీ లాస్ అయితే ఉండదు. ఆ అమౌంట్తో మళ్ళీ మనం స్టాక్ తెచ్చుకొని స్టాక్ని అయితే అమ్ముకోవచ్చు. మరి ఇంకా మిగిలిపోయినాయి అంటే శారీస్ ఏం చేయాలి అని అంటే, మిగిలిపోయిన శారీస్ క్లాత్ని బట్టి వాటిని ఫ్రాక్స్గా కానీ లెహంగాస్ కానీ కుట్టి మనకి లాభం డబల్ లాభంతో అమ్మచ్చు. కుట్టించుకొని ఒక టైలర్తో టైఅప్ అయ్యి మనం ఒక బల్క్లో ఇచ్చామంటే, బల్క్లో ఇస్తున్నామని అంటే ఆబ్వియస్లీ వాళ్ళు స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేది తగ్గిస్తారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చేసి ఫ్రాక్స్గా కానీ లెహంగా సెట్ అయితే క్లాత్ని బట్టి లెహంగాస్ కానీ అలా కుట్టించేసేసి మనం ఒక ₹600 శారీ అనుకోండి, తనకు ఒక 600 1200 ఇచ్చామనంటే 2000లో ఒక ఫ్రాక్ అమ్మేసేయచ్చు. ఈ విధంగా మనం శారీస్ని క్లీన్ చేసేయచ్చు. మన దగ్గర స్టాక్ అనేది లేకుండా మనం బిజినెస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. హోప్ అన్ని పాయింట్స్ మీకు కవర్ చేశానే అనుకుంటున్నాను. ఈ విధంగా టిప్స్ ఫాలో అవుతూ శారీ బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.